జనంలోకి మావోయిస్టు కీలక నేత హిడ్మా ఇక పోలీసుల ఎదుట లొంగిపోనున్నారు. హిడ్మా వెంట కూడా 200 మంది తన అనుచరులు కూడా లొంగిపోనున్నారు. అనుచరులతో కలిసి ఇప్పుడు టాప్ కమాండర్ లొంగిపోతూ ఉన్నారు. తెలంగాణ, ఛత్తీస్గఢ్ పోలీసులకు టచ్ లో ఉన్నారు ఇప్పుడు హిడ్మా. ఎస్, మనందరికీ కూడా తెలిసిందే, 2026లో డెఫినెట్ గా కూడా మొత్తం మావోయిస్టులందరినీ కూడా ఏరివేసేందుకు కూడా లక్ష్యంగా కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వర్క్ చేస్తుంది. దీని మీద పోలీసులు ఉక్కుపాదం మోపారని చెప్పాలి. గత కొంతకాలంగా చూస్తే కనుక ఇప్పటికి కీలకమైన నేతలను కూడా మట్టుబెట్టారు. ఇక ఆ తర్వాత కొంతమంది కీలకమైన నేతలు వచ్చి లొంగిపోవటం జరిగింది. ఈ మధ్య కాలంలోనే చాలా మంది మావోయిస్టులు కూడా లొంగిపోయారు. ఇక దీని మీద మావోయిస్టుల కేంద్ర సంస్థ లేఖను కూడా విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు మరలా కూడా జనంలోకి మావోయిస్టు కీలక నేత హిడ్మా వచ్చి లొంగిపోతూ ఉన్నారు. పోలీసుల ఎదుట కూడా తాను లొంగిపోతుంది. ఇక తనతో పాటు తన అనుచరులు 200 మంది కూడా ఇప్పుడు జనస్రవంతిలో కలిసిపోనున్నారు. మరి దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతిని అడిగి తెలుసుకుందాం. క్రాంతి, మావోయిస్టు కీలక నేతలు ఒకళ్ళ తర్వాత ఒకరు లొంగిపోతున్నట్లుగా చూడాలా? ఎస్, ఇక దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతితో మాట్లాడి తెలుసుకుందాం. క్రాంతి, మావోయిస్టు కీలక నేతలందరూ కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇప్పుడు లొంగిపోతున్నట్లుగా మనం చూడాలా?
రేణుశ్రీ, మావోయిస్టు కీలక నాయకుడు హిడ్మా మరికాసేపట్లో పోలీసుల ముందు లొంగిపోతున్నట్టుగా సమాచారం అందుతుంది. సుమారు 200 మంది తన అనుచర గణంతో ఆయన జనజీవన స్రవంతిలోకి రాబోతున్నట్లుగా విశ్వసనీయ వర్గాల ద్వారా మనకు సమాచారం అందుతుంది. అయితే నంబాల కేశవరావు మరణానంతరం ఆపరేషన్ కగార్లో భాగంగా మావోయిస్టుల ఏరివేత కార్యక్రమం తారస్థాయికి చేరింది. కేశవరావు మృతి చెందిన మరుక్షణం నుంచి చాలా మంది నాయకులు పార్టీలో సీనియర్లుగా ఉన్నటువంటి ఇటు మల్లోజుల వేణుగోపాల్ కావచ్చు, ఆశన్న కావచ్చు, ఇప్పుడు హిడ్మా, వీళ్ళంతా కూడా ఇక భారతదేశంలో సాయుధ పోరాటానికి అవకాశం లేదు, అలాంటి పరిస్థితులు ఇప్పుడు లేవు అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చిన నేపథ్యంలోనే గత వారం ముఖ్య నాయకులుగా ఉన్నటువంటి మల్లోజుల వేణుగోపాల్, ఆ మరుసటి రోజే ఆశన్న, వీళ్ళిద్దరూ కూడా సుమారు 500 మంది సాయుధ నక్సలైట్స్ అందరితో కలిసి, ఆయుధాలతో కలిసి అటు మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్, ఛత్తీస్గఢ్ సీఎం వీళ్ళిద్దరి ముందు కూడా ఒక్క రోజుల వ్యవధిలోనే లొంగిపోవడం చర్చనీయాంశమైంది. ఇప్పుడు పార్టీకి, మావోయిస్ట్ పార్టీకి కీలక నాయకుడిగా ఉన్నటువంటి హిడ్మా కూడా లొంగిపోతున్నట్టుగా కూడా సమాచారం అందుతోంది. గత 3 నెలల క్రితం జరిగినటువంటి ఆపరేషన్ కర్రెగుట్టల్లో భాగంగా హిడ్మా ఎన్కౌంటర్ అయ్యారంటూ కూడా అప్పట్లో ఒక ప్రచారం అయితే సాగింది. అయితే ఆ ఎన్కౌంటర్ నుండి చాకచక్యంగా తప్పించుకున్నటువంటి హిడ్మా ఛత్తీస్గఢ్ లోని దక్షిణ బస్తర్ ప్రాంతంలో తన అనుచరులతో కలిసి జీవిస్తున్నారు. అయితే ప్రస్తుతం మారుతున్న పరిస్థితుల నేపథ్యంలో ఆయన ఈ కర్రెగుట్ట ప్రాంతాలు ఏవైతే ఇటు ఛత్తీస్గఢ్, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలకు బార్డర్ గా ఉన్నటువంటి గోదావరి పరివాహక ప్రాంతం అవతలి పక్క ఉన్నటువంటి కర్రెగుట్టల ప్రాంతంలోనే ఇప్పుడు ఆయన ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఛత్తీస్గఢ్ పోలీసులతో పాటు తెలంగాణ పోలీసులతో కూడా చర్చలు జరుపుతున్నట్టుగా సమాచారం అందుతుంది. మరి కాసేపట్లో లేదా 1-2 రోజుల్లో తప్పకుండా హిడ్మా తన అనుచరులందరితో కలిసి పోలీసుల ముందు లొంగిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
క్రాంతి, హిడ్మా మీద ప్రైజ్ మనీ ఏమైనా ఉండటం జరిగిందా?
హిడ్మా మీద దాదాపు 2 కోట్ల ప్రైజ్ మనీ ఇప్పటికైతే పోలీసులు వివిధ కేసుల్లో ఉన్నాయి, రికార్డుల ప్రకారంగా ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఆశన్నకు కావచ్చు, మల్లోజుల కోటేష్ వేణుగోపాల్ కావచ్చు, వీళ్ళిద్దరికీ కూడా ప్రైజ్ మనీ రివార్డు వారిపై ఉన్నటువంటి రివార్డు వారిపైతో ఇచ్చిన నేపథ్యంలోనే ఇటు కేంద్ర party Maoist central committee Abhay పేరిట ఒక ప్రత్యేక ప్రకటన అయితే జారీ చేసింది. వీళ్ళిద్దరిని కూడా ఉద్యమ ద్రోహులుగా గుర్తిస్తూ ప్రజాక్షేత్రంలో శిక్ష తప్పదంటూ హెచ్చరించింది. ఈ నేపథ్యంలోనే ఈ పోలీసులు కూడా ఏదైతే మహారాష్ట్ర పోలీసులు, ఛత్తీస్గఢ్ పోలీసులు వీళ్ళు ఉమ్మడిగా తీసుకున్న నిర్ణయం మేరకు ఈ ఆశన్న, మల్లోజుల వేణుగోపాల్ వీళ్ళిద్దరికీ కూడా why category భద్రతను పెంచింది. అయితే తాజాగా హిడ్మా కూడా వీరి జాబితాల్లో అంటే లొంగిపోయేటువంటి నేతల జాబితాలో చేరారు. అయితే హిడ్మాకు ఎలాంటి సౌకర్యాలు కావచ్చు, రివార్డులు కావచ్చు అందిస్తుంది అనేటువంటిది ప్రస్తుతానికైతే చర్చకు రాలేదు. అయితే ఇటు హిడ్మా స్థానిక పోలీసులతో పాటుగా కొంతమంది రాజకీయ నాయకులను కూడా ప్రభుత్వంతో నేరుగా చర్చలు జరిపేందుకు అవకాశాలను పరిశీలిస్తున్న సమాచారం అందుతుంది. అయితే ఇటు మల్లోజుల వేణుగోపాల్ మహారాష్ట్ర సీఎం ముందు లొంగిపోయారు, ఇక్కడ ఆశన్న ఛత్తీస్గఢ్ పోలీసుల ముందు లొంగిపోయారు. అయితే హిడ్మా వారి స్థాయిలోనే ప్రస్తుతం హిడ్మా కేంద్ర కమిటీ మెంబర్ గా ఉన్నారు. ఈయన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ముందు లొంగిపోయే అవకాశాలు ఉన్నట్టుగా కూడా విశ్వసనీయ వర్గాల ద్వారా మనకు సమాచారం తెలుస్తుంది.
క్రాంతి, ఇప్పుడు హిడ్మానేమో ఒక కేంద్ర కమిటీ మెంబర్లో ఉన్నారు తాను. అయితే మనం మొన్న చూస్తే మొన్న లొంగిపోయినప్పుడు, మావోయిస్ట్ కీలక నేత లొంగిపోయినప్పుడు కూడా అదే కేంద్ర కమిటీ నుంచి ఒక లేఖ రావటం అనేది జరిగింది.
అయితే ఇక్కడ రేణుశ్రీ, మావోయిస్టు పార్టీలో చాలా వరకు కూడా విభేదాలు ఎక్కువ అయ్యాయి ఈ మధ్య కాలంలో అనేటువంటిది ప్రచారం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ చేపట్టింది, ఆపరేషన్ కగార్ ముఖ్య లక్ష్యం 2026 మార్చి 31 లోపు దేశంలో మావోయిస్ట్ పార్టీని సమూలంగా అంతం చేయడం. ఈ నేపథ్యంలోనే ఇటు సిఆర్పిఎఫ్ బలగాలతో పాటుగా ఆర్మీ స్థాయిలో ఉండేటువంటి ఒక స్పెషల్ కమాండో టీం ఈ బస్తర్ ఏరియాలో ఏదైతే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ప్రాంతాల, తెలంగాణకు సంబంధించినటువంటి కొంత ఏరియా, ఈ ఒరిస్సా ప్రాంతానికి సంబంధించిన కొంత ఏరియా, ఈ బస్తర్, దక్షిణ బస్తర్ ఇవన్నీ కూడా ఛత్తీస్గఢ్ లో కీలకమైన ప్రాంతాలు. వీటన్నిటి కేంద్రంగా మావోయిస్ట్ పార్టీ ప్రస్తుతం యాక్టివిటీ అనేటువంటిది ఉంది. వీళ్ళని అందరినీ కూడా నాలుగు వైపుల నుండి ఏదైతే ఈ లోకల్ రాష్ట్ర ప్రభుత్వాలు ఇటు ఛత్తీస్గఢ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, ఒడిస్సా కావచ్చు, ఏపీ, తెలంగాణ, ఈ అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి పోలీసులు సంయుక్తంగా ఉమ్మడి ఆపరేషన్స్ లో ఇప్పటి వరకు ఆపరేషన్ కగారును ముందుకు తీసుకుపోయినటువంటి పరిస్థితే మనం చూసాం. ఈ క్రమంలోనే చాలా మంది గత 10 నెలల కాలంలో సుమారు 1000కి పైగా 1000 నుండి 1200 మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లు, వివిధ ఎన్కౌంటర్లో చనిపోయారు. ఈ క్రమంలో మిగిలిన వారికి కూడా ఖచ్చితంగా చావు భయం వెంటాడుతుంది అనేటువంటి ఒక ప్రచారాన్ని అయితే ఇటు పోలీస్ వర్గాలు, ప్రభుత్వాలు ముందుకు తీసుకొచ్చాయి. అయితే ప్రాణభయం విషయం ఎలా ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మావోయిస్ట్ పార్టీ అంతం లక్ష్యంగా ఆపరేషన్ కగార్ ముందుకు సాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా పోరాడాలంటే, తాడిత పీడిత ప్రజల పక్షాన నిలబడాలంటే ఫస్ట్ ప్రాణంతో ఉండాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్ మావోయిస్టు కేంద్ర కమిటీలో చర్చకు వచ్చింది. ఈ చర్చకు వచ్చిన క్రమంలోనే ఇటు మల్లోజుల వేణుగోపాల్ కావచ్చు, ఆశన్న లాంటి వాళ్ళు దీన్ని ఆ చర్చకు అనుకూలంగా మాట్లాడారు. అయితే ఇటు సెంట్రల్ కార్యదర్శిగా ఉన్నటువంటి తిరుపతి కావచ్చు, అలియాస్ దేవ్జీ, హిడ్మా, ఇట్లాంటి అభయ్ కొంతమంది వీళ్ళు ఈ కాన్సెప్ట్ ని వ్యతిరేకిస్తూ వచ్చారు. లేదు, ఖచ్చితంగా మనం చివరి వరకు ప్రాణం పోయే వరకు కూడా ఉద్యమంలోనే ఉండాలి, పోరాడుతూనే చనిపోవాలి అనేటువంటి ఒక ఆలోచనను, వాళ్ళ ఒక భావజాలాన్ని ముందుకు తీసుకొచ్చారు. కానీ ఈ రెండు విభిన్నమైనటువంటి భావజాలాల మధ్య ఇమడలేకనే ప్రస్తుతం వేణుగోపాల్ కావచ్చు, ఆశన్న లాంటి వాళ్ళు జనజీవన స్రవంతిలోకి వచ్చారు. వీరి బాటలోనే కూడా ప్రస్తుతం హిడ్మా కూడా ఈ వీరి బాటలో జనజీవన స్రవంతిలోకి వస్తున్నట్టు సమాచారం అందుతోంది.
Thanks for the details Kranthi. ఇక మావోయిస్టుల కీలక నేత హిడ్మా జనంలోకి రానున్నారు. ఆయన పోలీసుల ఎదుట కూడా లొంగిపోవడానికి సిద్ధమవుతూ ఉన్నారు. ఈ మేరకు కూడా వార్తలు వెలువడుతున్నాయి. సుమారు ఆయనకి 200 మంది అనుచరులు, ఆ అనుచరులతో పాటు ఇప్పుడు మావోయిస్టులతో కలిసి మావోయిస్టులు వీళ్ళందరూ కలిసి కూడా ఇప్పుడు పోలీసులతో టచ్లో ఉన్నారు. ఇటు తెలంగాణ పోలీసులకి, ఛత్తీస్గఢ్ పోలీసులకు కూడా టచ్లో ఉన్నారు. ఇక వీళ్ళందరూ కూడా పోలీసుల ముందు సరెండర్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక మరి కొన్ని గంటల్లో కానీ లేకపోతే ఇవాళ రేపో కానీ వాళ్ళైతే పోలీసులతో టచ్లో ఉండి వాళ్ళకు అనుకూలమైన సమయంలో కూడా వాళ్ళు లొంగిపోనున్నట్లుగానైతే మనకి వార్తలు అందుతూ ఉన్నాయి. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాకు చెందిన హిడ్మా చిన్న వయసులోనే మావోయిస్టు ఉద్యమంలో చేరారు. ఇక అగ్రనేతలు నంబాల కేశవరావు, చలపతి వంటి వారితో కూడా కలిసి పనిచేశాడు.
అనేక దాడుల వ్యూహ రచనలో ఈయన కీలక పాత్ర పోషించాడు. భద్రతా బలగాలపై జరిగిన ప్రధాన దాడుల వెనక ఇతను ఉన్నాడని కూడా అధికారులు చెబుతూ ఉన్నారు. ప్రస్తుతం హిడ్మా మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యునిగా ఉన్నారు. ఇటీవలే హిడ్మా అనుచరుడు లక్మూ బస్తర్ పోలీసుల ఎదుట లొంగిపోయాడు. అతను అందించిన సమాచారం ప్రకారం హిడ్మా ప్రస్తుతం తెలంగాణ సరిహద్దుల్లో ఉన్నట్లు తెలుస్తోంది. ఏప్రిల్లో జరిగిన కర్రెగుట్టల ఆపరేషన్లో హిడ్మా త్రూటిలో తప్పించుకున్నాడు. ఇప్పుడు మరోసారి అదే ప్రాంతంలో ఆయన ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇక మరోవైపు కేంద్ర బలగాలు హిడ్మాకు లొంగిపోవాలని కూడా సూచనలు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలోనే లొంగిపోవాలని నిర్ణయించుకున్న హిడ్మా తెలంగాణ, ఛత్తీస్గఢ్ పోలీసులను చర్చిస్తున్నట్లుగా కూడా ప్రచారం జరుగుతుంది. అయితే 1-2 రోజుల్లో హిడ్మా పోలీసుల ఎదుట లొంగిపోయే అవకాశాలు ఉన్నట్లుగా కూడా సమాచారం అందుతోంది.